ఈరోజు 10వ సంవత్సరం జరుగుతున్నటువంటి సంక్రాంతి సంబరాలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెదకూరపాడు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ భాష్యం ప్రవీణ్ గారికి, అదేవిధంగా సత్తెనపల్లి మాజీ శాసనసభ్యులు వైవి ఆంజనేయులు గారికి, అదేవిధంగా సర్పంచ్ పార్వతి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి మోతడక గ్రామ ప్రజలకి, వివిధ ప్రాంతాల నుంచి పండుగ సందర్భంగా విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే నిజంగానే మాకు కొంచెం ఈర్ష్యగా కూడా ఉంది. ఎంత సహకారం అంటే మీరు అందరూ కూడా ఈ గ్రామంలో ఇంతమంది పిల్లల్ని ఒకసారి పోగు చేయడం అంటే మామూలు విషయం కాదు. మీ అందరి సహకారం ఉంటేనే ఈ గ్రామస్తులందరూ కూడా కలిసి ఒక నాయకుడు నడపాలంటే ప్రజలందరి సహకారం కావాలి. మేము కార్యక్రమం ఏర్పాటు చేస్తాం నాయకుడిగా, కానీ మీరందరూ పాల్గొంటేనే ఇంత విజయవంతం అవుతుంది. ఈ రోజున మీరు ఇంతమంది పాల్గొనడం అంటే చిన్నపిల్లల్ని చూసాం, ఒక్కొక్కరిని ఎంత అలంకారం చేశారంటే వాళ్ళకి ఒక్కొక్కరికి 3,000, 4,000, 5,000 అవుతుంది. వాళ్ళ డ్రెస్సులు కానీ వాళ్ళ నగలు కానీ ఇవన్నీ చేయాలంటే మీ అందరికీ ఎంత ఇంట్రెస్ట్ లేకపోతే మరి అలా చేస్తారు. అదేవిధంగా మరి సాంబశివరావు గారు 3 రోజులు ముందుగా ఈ పిల్లలందరికీ మరి ట్రైనింగ్ లాగా ఒక డాన్స్ మాస్టర్ని పెట్టి చిన్న చిన్న పిల్లలు, బుడ్డ పిల్ల ఎంత ఇందాక వేస్తుంది, చిన్న చిన్న పిల్లల్ని ఆ విధంగా నేర్పించడం అంటే మరి ఆ డాన్స్ మాస్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇంతమంది పిల్లలకి 3 రోజుల్లో అంత ట్రైనింగ్ ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనస్ఫూర్తిగా మీరందరూ కూడా పాల్గొన్న వారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ ఊర్లో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే సాంబశివరావు గారిని శివరాయ గారిని కూడా అడుగుతా చెప్తా ఉంటాను నేను, మీ ఊర్లో సహకారం అందించినట్టు ఈ చుట్టుపక్కల గ్రామాలు ఎవరిలో కూడా ఎక్కడా కూడా మేమందరం ఎప్పుడూ చెప్పుకుంటా ఉంటాం. మోతడక గ్రామంలో ఏదైనా ఒక కార్యక్రమం చేస్తున్నారంటే ముందుకు వచ్చేస్తూ ఉంటారు అందరూ, మేముండాం మేముండామని. ఇప్పుడు సాంబశివరావు ఇంత కార్యక్రమాలు ఇంత విజయవంతంగా నడుపుతున్నారంటే మీరందరి సహకారం, ఎక్కడెక్కడ ఉన్నాళ్ళు హైదరాబాదు, బెంగళూరు, ఢిల్లీ, మరి ఇతర దేశాల్లో ఉన్నవాళ్ళు కూడా ఏదైనా ప్రోగ్రాం మొదలు పెట్టాడంటే మా ఎంత ఇమ్మంటావు చెప్పు, మా మేమేం చేయాలి అని వాళ్ళంతటా వాళ్ళు అడిగి ముందుకు తీసుకెళ్లేటటువంటి సంప్రదాయం ఉన్నటువంటి గ్రామం. 10 సంవత్సరాలుగా ఇక్కడ ప్రతిపక్షంలో కూడా ఇక్కడ సంక్రాంతి సంబరాలు జరిపితే మేమందరం కూడా వచ్చాం. చాలా బ్రహ్మాండంగా జరిపారు ప్రతిపక్షంలో. మరి మీ అందరి సహకారం, మీ గ్రామస్తులు, మరి ఇంతమంది మహిళలు ఈ రోజున ఇక్కడ కార్యక్రమానికి విచ్చేశారు, మరి ఇంతమంది ప్రజలు పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేశారు. అదేవిధంగా మీ గ్రామానికి మీ గ్రామస్తులతో పాటు ఇంకా కొంతమంది యాడ్ అయ్యారు, చలపతి ఆంజనేయులు గారు లాంటి పెద్దలు. మరి మీ గ్రామానికి ఎప్పుడు ఏం కావాలన్నా ఇప్పుడు ఆంజనేయులు గారు సాంబశివరావు ఏం చేయాలి నేను చెప్పు అంటాడు అంతే. మరి ప్రవీణ్ గారు కొత్తగా యాడ్ అయ్యారు, ఇప్పుడు కొత్తగా ఇంకా డాక్టర్ గారు యాడ్ అయ్యారు. అలా మీ మీరు మంచి చేయాలని మీ తలంపుతోటి ఇంకా ఇంకా మరి పని చేసే వాళ్ళని చూసి చాలామంది దాతలు ఉంటారు, కానీ అందరూ అలా చేయలేరు. ఈ పని చేసే విధానం మరి డెవలప్మెంట్ చూసి చాలామంది దాతలు ముందుకు వస్తూ ఉంటారు. మరి మీరు ఏదైతే మంచి ఈ గ్రామానికి ఈ ప్రాంతానికి చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి మరి ప్రజలందరూ కూడా మరి దాతలు కూడా మీ గ్రామానికి మరి ఈ చేయూతను అందిస్తున్నటువంటి మీ అందరి మీరు చేస్తున్నటువంటి పని మూలకన వాళ్ళు కూడా ముందుకొచ్చి మరి మీ గ్రామానికి సహకారం అందించడానికి వాళ్ళు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. డాక్టర్ గారు మరి సాంబశివరావు ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎంతోమంది మరి డాక్టర్ గారు ఎంతో మందికి ఆపరేషన్ చేసి ఉచితంగా చాలా తక్కువ రేటుకి కొంతమందికి అయితే ఉచితంగానే మరి ఆయన మరి డాక్టర్ గారు ఆపరేషన్లు అవి చేయటం జరుగుతుంది. అదేవిధంగా మీ గ్రామానికి అసలు రాబోయే కాలంలో ఒక ఆధ్యాత్మిక కేంద్రంలాగా తయారవుద్దా అన్నట్టుకుంది. రాజధానికి అతి సమీపంలో మరి 26 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం, ఆ విగ్రహం పెట్టాలంటే సామాన్యులు ఎవరికి సాధ్యం అవదు. ఎందుకంటే దాదాపుగా 2-3 కోట్ల రూపాయల ఖర్చు అయింది ఆ విగ్రహానికి. మరి శివాలయం, అంత పెద్ద శివాలయం, మరి సాయిబాబా గుడి, మరి ఇన్ని మరి దాతలు. ఇప్పుడు సుబ్బారావు గారు ఉన్నాడు, జమ్ముల సుబ్బారావు గారు 15 లక్షలు 16 లక్షలు పెట్టి ఒక బిల్డింగ్ అసలు ముందుకు వచ్చాడు ఆయన. మాకు అదే ఆశ్చర్యం, ఎవరికో నేను చేస్తా నేను చేస్తా ఆయన ముందుకు వచ్చాడు. 16 లక్షలు ఏం పెట్టి కట్టాడా, అసలు ఎంత బాగున్నాయంటే మొన్న మేము ఓపెనింగ్కి వచ్చాము, అసలు ఎంత చక్కగా ఉండయో. అదేవిధంగా సాంబశివరావు గారని ఎవరైనా చనిపోతే ఇల్లు లేని వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళి కార్యక్రమాలు చేసుకోవడానికి లేకపోతే అక్కడ ఉండి చేసుకోవడానికి దాదాపుగా 20 లక్షల రూపాయలు అవుతుంది. అలాంటి దాతలు ముందుకొచ్చి మనం ఈ కార్యక్రమం చేపడితే నేను చేస్తా అంటారు. ఇప్పుడు ఆంజనేయులు గారు కూడా నన్నేం చేయమంటావు చెప్పు అంటారు ప్రతిసారి. మాకు ఇవన్నీ చూస్తుంటే మీ గ్రామానికి నిజంగా మా గ్రామాల్లో చూస్తుంటే మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మాకు ఆశ్చర్యంగా ఉంది. మరి ఇంతమంది పెద్దల సహకారం, ఇంతమంది మీ అందరి గ్రామస్తులందరి తోడ్పాటు ఉండటంతో ఇన్ని కార్యక్రమాలు విజయవంతం చేస్తున్నారని తెలియజేసుకుంటూ మీ ప్రజలందరికీ, గ్రామస్తులందరికీ, mothadaka గ్రామస్తులందరికీ శిరసు వంచి పాదాభివందనం చేస్తాను. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.